సో గచ్చిబౌలిలో ఉన్న కున్ హ్యుందాయ్ షోరూమ్ కి వచ్చేసిన. ఎస్, మరి ఇక్కడ CRETA EV 2025 vehicle గురించి రివ్యూ చేయడానికి all set.
Hyundai EV Creta 2025 is ready. Yes, మనకి ఫస్ట్ లుక్లో ఒక గ్రేట్ ఇంప్రెషన్ అనేది కొట్టేసింది. ఇక్కడ పిక్సలేటెడ్ గ్రాఫిక్ గ్రిల్తో మనకి pixelated graphic front and rear బంపర్తో ఒక టెక్కీ ఇన్స్పైర్డ్ లుక్ మనకి కనిపిస్తుంది. ఇక మనకి క్రెటా ఈవీలో R17 and D 436.6 mm aero వీల్స్తో మనకి లో రోలింగ్ రెసిస్టెన్స్ పవర్తో మనకి టైర్స్ అందజేస్తున్నారు.
ఎస్, సో మనం ఒక వెహికల్ దగ్గరికి వెళ్ళినా కానీ, ఒకవేళ వెహికల్ డ్రైవ్ చేయాలన్నా కానీ ఫస్ట్ మనకి కీ అన్నది ఉండాలి. సో ఈ క్రెటా ఎలక్ట్రిక్ వెహికల్ చూసుకుంటే మనకి ఐసీఈ వెహికల్ అయినా కానీ ఈవీ వెహికల్లో కానీ ఒక్కటి మాత్రం చేంజ్ అవ్వలేదు. ఒక్కటి చేంజ్ అవ్వలేదు. ఆ ఒక్కటి ఇటు కాదు, key. So this is my Creta key and this is EV Creta key. So దీనికి ఓన్లీ వన్ క్లిక్ ఎక్స్ట్రాగా యాడ్ అయిపోయింది. So this is the petrol engine key and this is the EV key. So right now vehicle మాత్రం ఇక్కడ ఉంది. So let's say hi to Creta EV. Hi Creta EV. Yes, నాకైతే హాయ్ చెప్పింది. ఒక్కసారి మనము కంప్లీట్ వెహికల్ ఎక్స్టీరియర్ లుక్ ఎట్లుంది ఏందనేది చూద్దామా? చలో. సో ఇది Creta EV wall mount charger. So ఇది మనకి అప్రాక్సిమేట్లీ 4 అవర్స్ ఇస్తుంది మనకి time to get 100% battery life. So ఇది మనము హ్యూండై కంపెనీ వాళ్ళ నుంచి మనకి కంప్లీట్గా ఈ ఎక్విప్మెంట్ అన్నది ఇచ్చి, ఎవరైతే వెహికల్ తీసుకుంటారో, రెగ్యులర్గా ఎక్కడైతే పార్క్ చేస్తారో అక్కడ ఇది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు symbols. So we can check everything on your phone. So battery life ఎంతవరకు వచ్చింది, ఛార్జింగ్ ఇంకా ఎన్ని మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది ఏంటి అన్నది completely we can have a look in the phone, which was the app installed from the Hyundai company. So this is a 11 volt charger and my Hyundai app ద్వారా మనం కంప్లీట్గా వెహికల్ బ్యాటరీ లైఫ్ కానీ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు.
ఇక బ్యాటరీ స్పెసిఫికేషన్స్ చూసుకుంటే మనకి 2 ఆప్షన్స్ అన్నది ఇస్తున్నారు ఈ క్రెటాలో ఈవీ 2025లో. ఇక మన బ్యాటరీ స్పెసిఫికేషన్స్ చూస్తే మనకి 42 kilowatt battery with range of 390 kilometers and మనకి 135 హార్స్ పవర్ అందజేస్తున్నారు. ఇక టార్క్ చూసుకుంటే మనకి 255 NM. ఇక నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ బ్యాటరీ స్పెసిఫికేషన్లో చూస్తే 51.4 kilowatt battery with range మనకి 473 కిలోమీటర్స్ అండ్ మనకి 171 హార్స్ పవర్ అందజేస్తున్నారు. ఇక టార్క్ మాత్రం సేమ్ ఉంది, 255 NM అందించారు. ఇక మనం పికప్ చూసుకుంటే పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మాత్రం పికప్ మాత్రం సేమ్ మనకి బోత్ the బ్యాటరీస్లో కూడా మనకి within 0 to 100 kilometers in just 7.9 సెకండ్స్లోనే మనము స్పీడ్ అన్నది అందుకుంటుంది. ఇక ఇన్స్టెంట్ పికప్, అంతేకాకుండా మనకి యూజర్ ఫ్రెండ్లీ వెహికల్ అని చెప్పొచ్చు. ఇక హ్యాండ్లింగ్ మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంది. హైవేస్లో కానీ మనకి ట్రాఫిక్లో కూడా చాలా కంఫర్టబుల్ డ్రైవ్ అని చెప్పొచ్చు.
So let's have an interior look of Creta EV 2025. Yes, so driving సీట్లో ఫస్ట్ మనం కూర్చోగానే కంఫర్ట్ జోన్ చూసుకుంటాం. సో కంఫర్ట్ జోన్లో కూడా ఫస్ట్ మనకి ఇక్కడ అకార్డింగ్ టు our height మనం సీట్ అడ్జస్ట్ చేసుకోగానే ఇమ్మీడియట్లీ మనకి ఇక్కడ 2 మెమరీ ఫంక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి డ్రైవర్ సీట్లో మాత్రమే ఆప్షన్ ఇచ్చిండ్రు. So memory function 1 and memory function 2. And coming to the steering, it's a 3 spoke steering. మస్తు హ్యాండ్లింగ్ అయితే ఉన్నది, హ్యాండీ ఉన్నది. డ్రైవ్ చేస్తుంటే మాత్రం చాలా కంఫర్టబుల్ డ్రైవ్ అనేది తెలుస్తుంది. సో రైట్ now నేను వెహికల్ అయితే ఆఫ్ చేస్తున్నాను. సో మీరు చూడొచ్చు, వితౌట్ ఎనీ ఆటోమేటిక్గా సీట్ అనేది తన పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం ఎప్పుడైతే మనము వెహికల్ ఆన్ చేస్తాము. వెహికల్ ఆన్ చేయగానే మనం ఏ మెమరీ ఫంక్షన్లో అయితే మనము క్లిక్ చేసి ఆల్ సెట్ పెట్టుకుంటామో ఆటోమేటిక్గా ఆ సీట్ కూడా మనకి మెమరీ ఫంక్షన్ ద్వారా మనకి సీట్ అనేది అకార్డింగ్ టు డ్రైవర్ కంఫర్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇక మనం స్టీరింగ్ విషయానికి వస్తే స్టీరింగ్ అయితే కంప్లీట్లీ it's like కంఫర్టబుల్గా ఉంది డ్రైవ్ చేస్తుంటే మాత్రం. It's completely handy steering. ఇంతకుముందు మనకి క్రెటా వెహికల్లో మనం చూసుకుంటే డి షేప్లో మనకి స్టీరింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం 3 స్పోక్ స్టీరింగ్ అనేది ఇచ్చారు. సో హ్యూండాయ్ లోగో కాకుండా మనకి మోర్స్ కోడ్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనం చూడొచ్చు air bag, it's for safety. ఇక మనము గేర్ షిఫ్టింగ్ విషయంకి వస్తే, సో మనకి గేర్ షిఫ్టింగ్ అనేది స్టీరింగ్కి రైట్ సైడ్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. So if you click this automatically మనకి హ్యాండ్ బ్రేక్ అయితే ఎట్లా ఉంటుందో ఇక్కడ పార్క్ చేయొచ్చు. So this is the hand brake. ఇక మనం షిఫ్ట్స్ చూసుకోవచ్చు ఇక్కడ P D N R, it's drive mode, neutral and reverse. So ఇది direct P for parking, D for drive and D for Deeksha two, N for neutral, R for reverse. And మనం ఇంటీరియర్ చూసుకుంటే కంప్లీట్లీ ఆల్ the వెహికల్స్కి మనకి క్రెటా ఈవీలో గ్రే ఇంటీరియర్ అనేది ఇచ్చిండ్రు. ఇక మనం డోర్ సైడ్ చూసుకుంటే ఇక్కడ కప్ హోల్డర్ అండ్ ఇక్కడ all the functional buttons, with Bose speakers of 8 speakers installed in Creta EV. ఇక మనం ఇన్ఫర్మేషన్ చూసుకుంటే it's completely infotainment విషయంలో it's like classy and లగ్జరీస్గా మాత్రం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు ఆల్ వెహికల్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. ఈవెన్ మనకి స్టీరింగ్ కూడా టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ మనకి ఇచ్చిండ్రు option. So according to your height మీరు డ్రైవ్ చేయొచ్చు. You can even this front
తీసుకోండి.
So tilt and telescopic. Yes, so ఇక మనం ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్కి వెళ్దాము. So I'm gonna start the vehicle right away. So ready to start driving. So ఇక్కడ మనం డీటెయిల్ మొత్తం చూడొచ్చు. రైట్ now battery మనకి 384 కిలోమీటర్స్ వరకు వస్తుంది. We can see the climate, we can see till now the vehicle 46 kilometers వరకు డ్రైవ్ చేసింది, which was in the showroom. So inside the showroom ఉన్న వెహికల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను రైట్ అవే. అండ్ మనకి మన ముందున్న వెహికల్ డిస్టెన్స్ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. So this is also one of the good feature అని చెప్పొచ్చు.
సేఫ్టీ విషయానికి వస్తే సేఫ్టీ అనేది టాప్ ప్రియారిటీలో ఉంటుంది హ్యూండై. సో మనందరికి తెలిసిందే. సో ఇక్కడ ఈవీ క్రెటా 2025లో మనకి 75 అడ్వాన్స్డ్ సేఫ్టీ ఫీచర్స్ అందిస్తున్నారు. ఇక 6 air bags and all 4 disc brakes అందిస్తున్నారు.
సో ఫస్ట్ మేము ఇంటీరియర్ డిజైన్ అండ్ ఫీచర్స్ విషయానికి వస్తే, సో డాష్ బోర్డ్ లుక్ మాత్రం మనకి inside you feel like it's home. మనం ఇంతకు ముందు క్రెటాలో కూడా చూసుకుంటే it's an impressive కాబట్టి, సో రైట్ now Creta ఈవీలో కూడా మనం చూడొచ్చు, it's like a cool EV touch. మనం ఇక్కడ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ చూడొచ్చు. సో ఇక్కడ మనకి కంప్లీట్ బ్యాటరీ స్టేటస్ కానీ, రేంజ్ కానీ, ఇంకా ఇతర ఎలక్ట్రిక్ డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇక స్టీరింగ్ వీల్ విషయానికి వస్తే మనకి it's a multi function control అన్నది ఇచ్చారు. It's like very handy. ఇక ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ విషయానికి వస్తే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ సూపర్ స్మూత్ గా ఉంది మనకి. ఇక ఈవీ స్పెసిఫిక్ ఫీచర్స్ లో మాత్రం range display, charging information, even energy flow visualization కూడా మనకి కనిపిస్తుంది. ఇక బ్లూ లింక్ కనెక్టివిటీతో పాటు మనకి రిమోట్లీ మనము కంట్రోల్ చేసుకోవచ్చు కార్ ఫీచర్స్ అన్ని. ఇక కంఫర్ట్ అండ్ స్పేస్ విషయంలో మాత్రము ఎస్, 10 out of 10 చెప్పొచ్చు. కంఫర్ట్ విషయంలో స్పేస్ మాత్రం యాంపుల్ గా ఉంది, జస్ట్ లైక్ రెగ్యులర్ క్రెటా. ఇక సీట్స్ విషయంలో leather seats with soft touch material. ఇక రూమ్ లెగ్ స్పేస్ లో మాత్రం మనకి మంచి యాంపుల్ లెగ్ స్పేస్ ఇచ్చిండ్రు. ఈవెన్ మనకి బ్యాక్ సీట్స్ లో కూడా ప్యాసింజర్స్ మాత్రం కంఫర్ట్ గా కూర్చోవచ్చు. ఇక బూట్ స్పేస్ విషయానికి వస్తే మాత్రం మనకి డీసెంట్ స్పేస్ ఇచ్చిండ్రు. ఈవెన్ the battery backup కూడా మనకి కనిపిస్తుంది, అండర్ నీత్ లో ఉంది. సో ఇక్కడ మనం కంప్లీట్ గా కంట్రోల్ చేయొచ్చు, లైక్ ఎఫ్ఎం రేడియో కానీ, మ్యూజిక్ సిస్టమ్ కానీ, మనము ఎయిర్ కండిషన్ కంట్రోల్ చేయొచ్చు. This is a common thing in all the vehicles. ఇక మనకి ఇక్కడ బ్యాటరీ ఛార్జింగ్ చూసుకుంటే మనం ఇక్కడ mobile charger with USB and type C, it's 12 volt. ఇది ఏసీ కామన్ అండి, అన్ని వెహికల్స్ లో ఉంటాయి. సో here మనకి ఫ్లోటింగ్ కన్సోల్ ఇచ్చిండ్రు. It's like very handy మనకి పక్కకి. అండ్ మనకి టూ వెంటిలేటెడ్ సీట్స్ కంట్రోల్ చేయొచ్చు ఇక్కడ for the driver and the co driver. And this is the parking 360 degrees view click button, and it's an auto hold. And this is electric parking brake and the two cup holders. And here ఇక్కడ కూడా మనకి ఫుల్ స్పేస్ అనేది ఇచ్చిండ్రు. So here is a display. మనకి ఇక్కడ ఇన్ కార్ పేమెంట్ అనే ఆప్షన్ ఉంది. అండ్ మనకి బ్లూ లింక్ అనే ఆప్షన్, ఎప్పుడైతే మనం కార్ పర్చేస్ చేసుకున్నాక ఓనర్ మొబైల్లో రిజిస్టర్ అవుతుంది కదా వెహికల్, సో అప్పుడు మనము బ్లూ లింక్ ద్వారా వెహికల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది బ్లూ లింక్ యాప్ లో మన డివైస్ లో మనం చూసుకోవచ్చు. సో ఈ బ్లూ లింక్ యాప్ లో మనము బ్యాటరీ స్టేటస్ కానీ, వెహికల్ టైర్స్ లో ఉన్న ఎయిర్ ప్రెషర్ కానీ, ఇట్లా ప్రతి మైన్యూట్ వెహికల్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మనకి బ్లూ లింక్ లో అవైలబుల్ ఉంటుంది.
Yes, coming to the rear seats మాత్రం చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి. According to height, if suppose 6'1", 6'2" height ఉన్న పర్సన్స్ కూర్చుంటే కూడా వాళ్ళకి ఒక కంఫర్ట్ జోన్ అనేది ఉంది. ఇక్కడ యాంపిల్ స్పేస్ కూడా మనకు ఉంది. ఇక్కడ మనకి బాస్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. సో మనం ఇది ఓన్లీ ప్రీమియం వెహికల్స్ లో చూడొచ్చు. So if you click this, ఆటోమేటిక్గా వెహికల్ సీట్ మనకి వెనకకి ముందుకు అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ముందుకెళ్ళి సీట్ అడ్జస్ట్ చేసుకోవడము అనేది మాత్రం రాకుండా, సో ఇక్కడ నుంచి కూడా మనము according to the passenger height మనం అడ్జస్ట్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది. ఇక మనం చూడొచ్చు ఇక్కడ టూ హెడ్ రెస్ట్. ఆబ్వియస్లీ ఇక్కడ థర్డ్ హెడ్ రెస్ట్ అనేది ఇవ్వలేదు మిడిల్లో. సో ఇది ఒక చిన్న డిసప్పాయింట్మెంట్. అండ్ హ్యాండ్ రెస్ట్ చూసుకుంటే మనకి టూ కప్ హోల్డర్స్ అనేది ఇచ్చిండ్రు. So it's a dual tone luxury look అన్నది కనిపిస్తుంది మనకి. సో రైట్ సైడ్ లో మనకి టూ యూఎస్బి పోర్ట్స్ అనేది ఇచ్చిండ్రు. అండ్ ఇక్కడ చిన్న స్పేస్ అన్నది ఇంక్లూడ్ అయింది when we put charge. ఇక్కడ ఫోన్ హోల్డ్ చేయడానికి ఉంది. అండ్ యాజ్ రెగ్యులర్లీ మనకి ఏసీ వెంట్స్ ఇచ్చిండ్రు. ఇక్కడ మనకి ఇది మనకి ఓపెన్ అవ్వడానికి కొంచెం కష్టం ఉంది. బట్ మినిమం మాక్సిమం మనము 3.5 kgs వరకు కూడా ఇక్కడ మనము ఏదైనా హోల్డ్ చేయడానికి ఉంటుంది. అంటే మనం iPad or phone, but not huge 3.5 కన్నా ఎక్కువ ఉన్న ల్యాప్టాప్ మాత్రం పెట్టరాదు. You can happily put some few things here. So both driver and co driver seat కి మనకి ఈ ఆప్షన్ అనేది ఇచ్చిండ్రు. ఇక రేర్ ప్యాసింజర్స్ కి మాత్రము టూ సన్ షేడ్స్ ఇచ్చిండ్రు both the sides.
Creta EV 2025లో మనకి కలర్ వేరియంట్స్ చూసుకుంటే త్రీ డిఫరెంట్ సెక్టార్స్లో మనకి కలర్స్ అనేది అందజేస్తున్నారు. సో ఆ త్రీ డిఫరెంట్ సెక్టార్స్ వచ్చేసి మనకి monotone, matte and dual tone. So ఈ మోనోటోన్, మ్యాటీ, డ్యూయల్ టోన్లో మళ్ళీ కలర్ వేరియేషన్స్ ఉన్నాయి. సో ఫైవ్ మనకి మోనోటోన్లో అందజేస్తున్నారు. సో ఆ మోనోటోన్లో వచ్చేసి మనకి first ocean blue, atlas white, fiery red, starry night and black. So ఈ ఫైవ్ వచ్చేసి మనకి మోనోటోన్. ఇక మ్యాటీ ఫినిషింగ్కి వస్తే మాత్రం మ్యాటీ ఆప్షన్లో మనకి three different types of colours అందజేస్తున్నారు. సో ఈ మ్యాటీలో చూసుకుంటే ocean blue matte, titan grey matte and robust emerald matte. ఇక టూ డ్యూయల్ టోన్ కలర్స్ మనకు అందజేస్తున్నారు. డ్యూయల్ టోన్లో చూస్తే మనకి ocean blue with black roof and atlas white with black roof.
So ఇప్పటివరకు మనము క్రెటా ఈవీలో information, infotainment and interiors, yes, three I's గురించి తెలుసుకున్నాం కదా. సో రైట్ now మనము డ్రైవింగ్ అండ్ పర్ఫార్మెన్స్ ఎట్లుంది, బ్యాటరీ ప్యాకేజ్ ఎట్లిస్తుంది, ఏంటి అన్నది చూద్దాం. So here is all set for drive mode, the Creta EV. So let's have a drive with Creta EV.
సేఫ్టీ ఫీచర్స్ విషయంలో చూస్తే రైట్ now మనం డ్రైవ్ టైంలో మనం లెఫ్ట్ are right indicator వేయగానే మనకి వెహికల్లో ఉన్న 360 డిగ్రీస్ కెమెరాస్ ఏవైతే ఉంటాయో అకార్డింగ్ టు the మనం స్విచ్చింగ్ అయినప్పుడు ఆ కెమెరా అన్నది మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూ ఉంటది. సో విజన్, సో ఇక్కడ మనం చూడొచ్చు. వన్ రైట్ now నేను ఇప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ వేస్తున్నాను, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ క్లస్టర్ లో మనకు కనిపిస్తుంది కదా. ఎస్, సో రైట్ now మనం 36, 29, 28 స్పీడ్ మీద ఉన్నాం kilometer per hour. So right now నేను లెఫ్ట్కి వెళ్తున్నాను కాబట్టి లెఫ్ట్ ఇండికేటర్ వేయగానే లెఫ్ట్ సైడ్ మనకి ఎంత స్పేస్ ఉంది, ఏంటి ఒక వెహికల్ వస్తుంది అని అంటే ఆ వెహికల్కి మనకి ఎంత స్పేస్ ఉంది అనేది క్లియర్గా విజన్ ఉంది. So you can see here. So మనకి రైట్ సైడ్ రైట్ now ఒక ఆటో వచ్చేసింది. So right now auto cross అయిపోయింది. ఏ వెహికల్స్ వస్తున్నాయో మనం రైట్ ఇండికేటర్ ఎప్పుడైతే వేస్తామో అప్పుడు మనకి ఇమీడియట్లీ రైట్ సైడ్లో మనకి ఏ వెహికల్స్ అయితే రన్ అవుతున్నాయో అది మనకి క్లియర్ విజన్ అనేది కనిపిస్తుంది. So this is also one of the safety feature అని చెప్పొచ్చు. అండ్ మనకి లేన్ చేంజింగ్ ఇలాంటి సేఫ్టీ ఫీచర్స్ కూడా మనకి యాడ్ ఆన్ అయ్యాయి. సో మనకి ఏదైనా వెహికల్ దగ్గరికి వస్తుంది అంటే కూడా మనకు ఒక ఇండికేషన్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఒక సౌండ్, ఒక నాయిస్ అన్నది అది మనకి ఒక ఇండికేషన్ లాగా ఇస్తుంది.
సో డ్రైవ్ టైంలో డ్రైవింగ్ మోడ్స్ కూడా మనకి క్రెటా ఈవీలో అవైలబుల్ ఉన్నాయి. సో అందులో మనకి 3 డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయి. So one is eco mode, one is normal mode and other is sports. So according to ఆ మోడ్ మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. బాగా ట్రాఫిక్ ఉంది అంటే ఆబ్వియస్లీ నార్మల్ are ఎకోకి వెళ్ళిపోతాం. అదే మనము ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్తుంటే హైవేస్ పైన లేదా అవుటర్ రింగ్ రోడ్ పైన వెళ్ళాలి అన్నప్పుడు కూడా మనము ఆ టైంలో మంచి స్పోర్ట్స్ వేసేసుకొని సీట్ బెల్ట్ మాత్రం డెఫినెట్లీ ఏ మోడ్ లోనైనా. So let's have a look on the drive mode.
సో స్పోర్ట్స్ అనగానే అసలు ఆ లుక్ చూసింది ఎంత మంచిగా ఉందో. ఇంకా ఎక్కువ అనగానే కాస్త కూల్ అండ్ బ్లూ, నార్మల్ వచ్చేసేసరికి it's like normal vehicle.
Hyundai Creta ఇప్పుడు ఎలక్ట్రిక్లోకి వచ్చేసింది. ఎస్, మరి సో ఈవీ వెహికల్లో మనకి మెయిన్ కీ హైలైట్స్ చూసుకుంటే డ్రైవింగ్ రేంజ్ మనకి ఫుల్ ఛార్జ్లో అప్ టు 473 కిలోమీటర్స్ ఇస్తుంది. అంతేకాకుండా మనందరికీ తెలిసిందే, క్రెటా ఓనర్స్ ఇప్పటికీ 1.1 మిలియన్ వరకు వచ్చిండ్రు, ఇంకా కౌంటింగ్లో ఉన్నారు. ఇక మనకి ఈ వెహికల్ చూసుకుంటే మనకి 8 ఇయర్స్ లేదా 1,60,000 కిలోమీటర్స్ వరకు మనకి బ్యాటరీ వారంటీ అందిస్తున్నారు. So we all know that 0 to 100 kilometers మనం పికప్ రేంజ్ మనకి 7.9 సెకండ్స్లోనే అందుకుంటుంది. ఇక మనకి స్మార్ట్ కనెక్టెడ్ హోమ్ ఛార్జర్ అందిస్తున్నారు. ఫైనలీ మనం చూసుకుంటే మన ఇండియాలో ఇప్పటికీ 28 ఇయర్స్ అయింది హ్యుండై ఎంటర్ అయ్యి. So it's all keep going and keep counting.
So first మనము క్రెటా ఈవీ వెహికల్లో ఫ్రంట్ లుక్ చూడగానే ఇట్లా I catchy vehicle ఉంది. ఎస్, మరి చూస్తే మనకి ఫస్ట్ చూడండి ఫ్రంట్ డిజైన్ టిపికల్ మనకి EV look with closed grille and sleek LED lamps వచ్చినాయి, హెడ్ ల్యాంప్స్. ఇక గ్రిల్ ఓపెన్ లేదు because electric vehicle కాబట్టి ఫర్ కూలింగ్ అంతే. అండ్ మనము డిఆర్ఎల్ ప్యాటర్న్ చూస్తే మాత్రం చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. ఇక మనం నెక్స్ట్ సైడ్ ప్రొఫైల్ చూస్తే సైడ్ ప్రొఫైల్లో కూడా ఇట్లా షేప్ మెయింటైన్ చేస్తూ it's a classy look ఉంది. ఈవెన్ మన నాన్ ఈవీ క్రెటా కూడా ఆ లుక్ అనేది ఎగ్జాక్ట్ మ్యాచింగ్. సో ఈవీలో సైడ్ ప్రొఫైల్ మాత్రం ఏం అంతగా చేంజెస్ లేవు అనేది మాత్రం కనిపిస్తుంది. ఇక మళ్ళీ మనం ఒకసారి ఫ్రంట్ సైడ్ వస్తే ఫ్రంట్లో మనకి ఛార్జింగ్ పాడ్ అనేది ఎగ్జాక్ట్గా నెంబర్ ప్లేట్ పైన, అంటే మనకి ఇక్కడ హ్యుండై సింబల్ ఎక్కడైతే ఉందో సో ఇక్కడ మనకి ఛార్జింగ్ పాట్ అనేది ఉంది. ఇక మనం వెహికల్ రన్ అయ్యే టైంలో ఇక్కడ కూలింగ్ ప్యాడ్స్ అనేది ఓపెన్ అయిపోతుంది ఈ grill. And we all know this is ADAS and here we have 360 degrees camera front view and మొత్తం కూడా కనెక్టింగ్ ఎల్ఈడి హెడ్ లైట్స్. So ఈసారి క్రెటా ఈవీ వెహికల్లో మనకి కంప్లీట్ గా ఎల్ఈడి మాత్రమే ఇచ్చిండ్రు. ఇక సైడ్ ప్రొఫైల్ లో చూసుకుంటే మనకి క్రెటా ఎగ్జాక్ట్ షేప్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ వెహికల్ మాత్రం ప్రజెంట్ టెస్ట్ డ్రైవ్ వెహికల్ మనకి సింగిల్ టోన్ లో ఉంది. మనం ఇందాక షోరూమ్ లో చూసిన వెహికల్ మాత్రం it's a dual tone. ఇక సైడ్ ప్రొఫైల్ మాత్రం నీట్గా క్లాసీగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక మనం ఇంకొక చూసుకుంటే చేంజెస్ అంటే కొంచెం ఏరోడైనమిక్ అలాయ్స్ వచ్చినాయి. సో అలాయ్ వీల్స్ అండ్ ఇందాక మనం ఛార్జింగ్ పాట్ కూడా చూసినాం. ఇక ఈవీ బ్యాడ్జ్ కూడా ఇక్కడ మనకి యాడ్ చేసిండ్రు, just to remind it's an electric. So ఇక టైర్స్ విషయానికి వస్తే it's in alloys. So we can see 215/60 R17 tyre. మనం బ్యాక్ సైడ్ క్రెటా ఈవీ చూసుకుంటే మాత్రం ఒక ఫ్యూచరిస్టిక్ వైబ్ కనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే మనకి it's like a premium EV vehicle అన్నట్టు తెలుస్తుంది. ఇంకా మనం ఇక్కడ ఎల్ఈడి చూసుకుంటే it's completely end to end మనకి కంటిన్యూటీ ఎల్ఈడి లైట్స్ అనేది ఇచ్చిండ్రు. అండ్ రైట్ now మనకి ఇక్కడున్న ఈ టెస్ట్ డ్రైవ్ వెహికల్ కలర్ ఏదైతే ఉందో, so this is a signature colour of Creta EV. So మనం 360 డిగ్రీస్ చూసాము vehicle and it's cute small antenna ఇచ్చిండ్రు. సో ఇక్కడ మనము చూసుకుంటే do not apply load. So ఇది ఒక్కటి కాస్త మనకి మైనస్ పాయింట్ అనిపిస్తుంది, because already ఇక్కడ ఇండికేషన్ కాషన్ అని ఇచ్చి చెప్తున్నారు, no overloaded or no any load అనేసి అని కూడా మనకి మెన్షన్ చేసిండ్రు. సో ఈ ఎక్స్టీరియర్లో ఇంకో ఫీచర్ వచ్చేసి panoramic sun roof. So నా బూట్ స్పేస్కి వస్తే it's 433 litre boot space and మనం ఈవెన్ సీట్స్ కూడా we can fold it. And here 2.8 kilowatts portable charger. So నాకు కొన్ని చూస్తుంటే ఆల్మోస్ట్ ఒక 60 to 70% of Creta, పాత క్రెటా ఫీచర్స్ అన్నీ అయితే నాకు కనిపిస్తున్నాయి. And when I started to know about the Creta, first మనం ఒక వెహికల్ దగ్గరికి వెళ్ళగానే ఏంటి, కీ తీసుకుంటాం కదా. సో ఆ కీ తీసుకోగానే ఈవెన్ నా దగ్గర ఉన్న క్రెటాకి రైట్ now వచ్చిన ఈవీ క్రెటా కూడా సేమ్ కీ ఉంది, జస్ట్ ఓన్లీ హోల్డ్ అన్న బటన్ ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. That's hold అంటే మనకి దూరం నుంచి కూడా మనము వెహికల్ని స్టార్ట్ చేయొచ్చు. So that's the power of EV అని చెప్పొచ్చు. Yes, so now let us know completely about the drive performance and prices గురించి.
And here is the prices. So Hyundai electric Creta vehicle price వచ్చేసి మనకి ex showroom price 17.99 lakh on the base model and 23.9 lakh on the top model.
So overall గా నేనైతే ఒక ఆటో రివ్యూగా చెప్పాలి అనుకుంటే, ఎస్, క్రెటా ఈవీ అన్నది ఒక మంచి స్టెప్ తీసుకుంది హ్యుండై. అంతేకాకుండా Hyundai Creta ఈవీలో ఒక స్టైలిష్ అండ్ పర్ఫార్మెన్స్ మాత్రము సూపర్ ఉందని చెప్పొచ్చు ఎలక్ట్రిక్ సెగ్మెంట్లో. సో క్రెటా ఇప్పటి వరకు మనం కంప్లీట్లీ పెట్రోల్, డీజిల్ వర్షన్స్లో చూసాము. సో ఈసారి మాత్రం మీరు తప్పకుండా ఒక టెస్ట్ డ్రైవ్ మాత్రం చేయండి క్రెటా ఈవీ. అండ్ then మీకు ఆ పర్ఫార్మెన్స్ ఎట్లా నచ్చింది, ఏంటి వెహికల్ పైన మీ పైన ఉన్న కమెంట్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒక్క సెకండ్, యాక్చువల్లీ మీరు బైక్ నడిపినా కార్ నడిపినా safety is first, helmet is must and seat belt is your step. So that's it for now. So this is all about Hyundai Creta EV. So this is Deeksha Sid signing off. Take care. Bye bye. Stay tuned to Wheel Deal.